మీలో చాలామంది ఢీ సినిమా చూసే ఉంటారు కదా. అందులో కంప్యూటర్లు ఎందుకురా అంటే 10 మంది 10 రోజుల్లో చేసే పనిని ఒక్క నిమిషంలో చేసేయచ్చు అని శ్రీహరిని ఒప్పిస్తాడు మంచు విష్ణు. కొంచెం అటు ఇటుగా quantum computing కూడా అంతే. కొన్ని సూపర్ కంప్యూటర్లు ఏళ్ల తరబడి వేసే లెక్కలను చిటికలో చేసేయగలవు. అలాగే మనం చూసిన కంప్యూటర్లు, సూపర్ కంప్యూటర్లు సాధారణ భౌతిక శాస్త్ర నియమాలకు అనుగుణంగా పనిచేస్తే, క్వాంటం కంప్యూటర్లు క్వాంటం మెకానిక్స్ అనే శాస్త్రం మీద పనిచేస్తాయి. మన ఐన్స్టీన్ తాతయ్య ఉన్నాడు కదా, ఆయన పనిచేసింది అందులోనే. quantum computing మనకెలా ఉపయోగపడుతుందో ఉదాహరణగా చెప్తా వినేయండి. శాటిలైట్లు వాతావరణం గురించి చెప్తాయని తెలుసు కదా. శాటిలైట్ వాన పడుతుంది అని చెప్పాలంటే కొన్ని లక్షల డేటా పాయింట్స్ తీసుకొని లెక్కలు కట్టి వాన పడే ఛాన్స్ ఎంత ఉందో చెప్తాయి. పాత రోజుల్లో శాటిలైట్లు తక్కువగా ఉండి కంప్యూటర్లలో దమ్ము లేని రోజుల్లో ఈ లెక్కలు బాగా తప్పేవి. దూరదర్శన్ వాళ్ళు చెప్తే వాతావరణ వార్తల మీద జోకులు వేసుకునేవాళ్ళం. ఇవాళ వాన పడదు, పొడిగా ఉంటుంది అంటే ఖచ్చితంగా వాన పడుతుంది అని ఎగతాళి చేసేవాళ్ళం. కానీ అప్పటికి టెక్నాలజీ అంతే ఉంది. కానీ ఇప్పుడు శాటిలైట్లు పెరిగాయి, డేటా పాయింట్స్ పెరిగాయి. మరి అన్ని కోట్ల డేటా పాయింట్స్ అనలైజ్ చేయడానికి మామూలు కంప్యూటర్లు చేతులెత్తేస్తాయి. అందుకే ఈ రోజుకి మనం వాతావరణం నిక్కచ్చిగా కరెక్ట్గా అంచనా వేయలేకపోతున్నాం. quantum computing వస్తే ఎన్ని డేటా పాయింట్లు ఇచ్చినా కానీ దానికి జుజుబి అన్నమాట. రైతులకు వాన, తేమ, తుఫాను మీదే కాదు, వాతావరణం ద్వారా వచ్చే మార్పుల వల్ల కలిగే తెగుళ్ల మీద కూడా ఖచ్చితమైన సమాచారం వస్తుంది. నేవీ వాళ్ళకి, సముద్ర వ్యాపారులకు, జాలర్లకు చాలా ఉపయోగకరంగా ఉంటుంది. ఇలా చెప్పుకుంటూ పోతే చాలానే ఉపయోగాలు ఉంటాయి. అలాగే ఇది క్యాన్సర్కు అంచనా వేయటంలో కూడా వైద్యులకు, మాలిక్యులర్ మ్యాచింగ్ చేయడంలో ఔషధ తయారీ సంస్థలకు, ఫ్రాడ్ డిటెక్షన్లో బ్యాంకింగ్ సంస్థలకు చాలా బాగా ఉపయోగపడుతుంది. అయినా ఒకటా రెండా, అసలు ఇది ఉపయోగపడని రంగమే లేదంటే నమ్మండి. అయితే మన ఆంధ్రప్రదేశ్ ఏం చేస్తుంది ఈ క్వాంటమ్ వ్యాలీ అని చెప్పేసే కదా మీ డౌట్. అదే మీ అనుమానం కాబట్టి అక్కడికే వచ్చేస్తున్నా. క్వాంటమ్ వ్యాలీ అని ఒక 5 బిల్డింగులు కట్టి ప్రపంచంలో ఉన్న quantum computing నిపుణులను ఇక్కడికి రమ్మంటోంది. మేము క్వాంటమ్ కంప్యూటర్లు ఇస్తాం, వాటి మీద ప్రయోగాలు చేసుకోండి అని చెబుతోంది. కాబట్టి తెలివి ఉండి quantum computing ఖర్చు భరించలేని ఇతర దేశాల కుర్రాళ్ళు మన దగ్గరికి వస్తారు. ఇక్కడే ఏదొక అప్లికేషన్ కనిపెడతారు. దీంతో మన రాష్ట్రానికి డబ్బుకు డబ్బు, పేరుకు పేరు కూడా వస్తుంది. ఇక్కడే కంపెనీ పెడితే ఉద్యోగాలు కూడా వస్తాయి, పెట్టుబడులు పెరుగుతాయి, అనుబంధ వ్యాపారాలు కూడా పెరుగుతాయి. అంటే మన తెలుగు ఇంజనీర్లు ఉద్యోగం చేస్తుంటే వాళ్ళకి కావాల్సిన food, transportation, entertainment, malls, game zones ఇవన్నీ మన తెలుగు వాళ్లే చేసుకోవచ్చు, మన తెలుగు వాళ్లే అందించవచ్చు.
ఇక రియల్ ఎస్టేట్ సంగతి అంటారా, సరే సరి. అందుకే క్వాంటమ్ కంప్యూటర్ అనేది గేమ్ చేంజర్ లాంటిది మన స్టేట్కి అని చెప్పాలి. ఎలా అయితే 1990లలో కంప్యూటర్లు మన జీవితాలు మార్చేశాయో అదే సత్తా ఇప్పుడు ఉన్న పరిస్థితికి క్వాంటమ్ వ్యాలీ కంప్యూటర్లకు ఉంది అని చెప్పడంలో ఎటువంటి సందేహం కూడా లేదు.